ఎవరి కోసం పనిచేస్తుండు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి తీరుపై సొంత పార్టీలోనూ అనుమానాలు. మహారాష్ట్ర ఎన్నికలకు ముందు లగచర్ల ఘటన, ఢిల్లీ దాకా వెళ్లి గోడు వెళ్లబోసుకున్న బాధితులు. మహా ఫలితాలపై ప్రభావం చూపిన లగచర్ల. సరిగ్గా ఢిల్లీ ఎన్నికల టైంలో రైతు భరోసాపై యూటర్ను, ఏఐసిసి ఆఫీస్ ముందు rythu bharosa పోస్టర్లు. రేవంత్ రెడ్డి తీరుపై సర్వత్రా విమర్శలు, పార్టీకి చేటు చేస్తున్నారంటున్న సీనియర్లు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తం మీద ఎవరి కోసం పనిచేస్తాడు రేవంత్ రెడ్డి? ఎందుకు congress party కోసం పనిచేసినట్లయితే కనబడతలేదు. congress పార్టీకి మరణ శాసనం రాస్తా ఉన్నాడు. congress party అంటేనే భయపడేటట్టు జనాలు చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మొత్తం మీద జనాలు congress party అంటేనే కిలోమీటర్ల దూరం పరిగెట్టేటట్టు చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని విమర్శలు వస్తా ఉన్నాయి సీనియర్ల నుంచి. మొత్తం మీద లగచర్ల ఘటన మహారాష్ట్ర ఎన్నికల మీద ప్రభావం చూపెట్టింది. ఇప్పుడు ఢిల్లీలో పోస్టర్లు వెలిసినాయి. సరిగ్గా ఢిల్లీ ఎన్నికల టైంలో రైతు భరోసాపై యూటర్ను, ఢిల్లీలో ఎన్నికలు ఉన్నాయి, ఆ తేదీ కూడా ప్రకటించారు. మొత్తం మీద ఆ ఎన్నికల ముందే rythu bharosa పోస్టర్లు అక్కడ వెలిసినాయి. ఢిల్లీలో ఏఐసిసి ప్రధాన కార్యాలయం ముంగట వెలిసినాయి rythu bharosa పోస్టర్లు. ఇక చెప్పుండ్రి, రేవంత్ రెడ్డి congress party కోసం పనిచేస్తుండా లేకపోతే వేరే పార్టీ కోసం పనిచేస్తుండా, ఇండ్లుండి ఇండ్లున్నట్టు నటించుకుంటా వేరే పార్టీ కోసం పనిచేస్తుండా అన్న అనుమానాలు congress లో సీనియర్లకు వస్తా ఉన్నాయట. ఈ పరిస్థితి.